ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. ప్రస్తావన. మూడవ నాలుగవ అధ్యాయములయందు కర్మ విషయము నానా ప్రకారముల చెప్పబడినది. కర్మయోగమునాశ్రయించి పరమతత్వ జ్ఞానమును పొందుమని భగవంతుడు అర్జునుని ప్రోత్సహించి చెప్పెను. నాలుగవ అధ్యాయమున జ్ఞానమును ప్రశంసించిన ముచ్చటలు వచ్చినవి. ఆ జ్ఞానయోగమునే కర్మ సన్యాసమనుట రూఢి. కర్మయోగ కర్మ సన్యాసములలో తనకేది యోగ్యమో అర్జునుడు స్వయముగా నిర్ణయించుకొనలేకపోయెను. కాబట్టి అధ్యాయ ప్రారంభమున భగవంతుని ప్రశ్నించుచున్నాడు. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయయేతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. అర్జునుడిట్లనెను, కృష్ణ, ఒక పరి కర్మ సన్యాసమును మరొక్క పరి కర్మయోగమును స్తుతించుచున్నావు. ఆ రెంటిలో ఏది మేలో నాకు నిష్కర్షగా చెప్పుము. శ్రీ భగవానువాచ సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సంన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. భగవంతుడిట్లనెను, సన్యాస కర్మయోగములు రెండునూ మేలే. అందులో కర్మ సన్యాసము కంటే కర్మయోగము ఎక్కువ మేలు. జ్ఞేయః స నిత్య సన్యాసి యో నద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. మహాబాహు, ఒకటి కావలెననడు, ఒకటి వద్దనడు. అట్టివాడే నిత్య సన్యాసి. ద్వంద్వరహితుడగు అతడు బంధము నుండి సుఖముగా విడివడుచున్నాడు. సాంఖ్యయోగౌ పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః ఏకం సాంఖ్యమప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. సాంఖ్యము వేరని యోగము వేరని తెలియని పామరులు చెప్పుదురు. పండితులు అట్లనరు. చక్కగా ఏ ఒక్కదానిని అనుష్ఠించినను రెండింటి ఫలమును పొందవచ్చును. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. సాంఖ్యయోగులకు లభించెడి ఫలము కర్మయోగులకును లభించును. ఆ రెంటిని ఒక్కటిగా నెరుగువాడు యథార్థ జ్ఞాని. సంన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాధిగచ్చతి. మహాబాహు, కర్మయోగమునాచరింపక సన్యాసమును పొందుట కష్టము. నిష్కామ కర్మయోగము గుండా సన్యాసి అయినవాడు సులువుగా ముక్తిని పొందును. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మభూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. కర్మయోగయుక్తుడు, పరిశుద్ధాంతఃకరణుడు, స్వాధీన చిత్తుడు, జితేంద్రియుడు, తనవలే సమస్త భూతములను చూచువాడు అగు పురుషుడు కర్మములను చేయుచున్నను బద్ధుడు కాడు. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. తత్వవేత్తయగు కర్మయోగి అన్నియు చేసియు చేయనివాడు. కనిన, వినిన, తినిన, తిరిగిన, తాకిన, మూకొనిన, గ్రహించిన, పరిహరించిన, ఏమి చేయుచున్నను ఆయా ఇంద్రియములు ఆయా విషయములందు ప్రవర్తించుచున్నవే కాని తాను ఏమియూ చేయుటలేదని అతని నిశ్చయము. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా.
ఈశ్వరార్పణ బుద్ధితో కర్తృత్వ సంగమును ఫలసంగమును వదలి కర్మములను చేయువానిని నీరు తామరపాకును వలె పాపము అంటజాలదు. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. కర్మయోగులు ఆసక్తిని అభిమానమును వదిలి శరీరముతో, మనస్సుతో, బుద్ధితో, ఆయా ఇంద్రియములతో ఆత్మశుద్ధి కొరకు కర్మములు చేయుచున్నారు. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం ఆయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. నిష్కామ కర్మయోగి ఫలాసక్తిని వదులుట మూలమున జ్ఞాననిష్టాత్మకమగు ముక్తిని పొందుచున్నాడు. యోగహీనుడు కోరికలకు చిక్కి ఫలాసక్తితో బంధింపబడును. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. సంయమవంతుడగు పురుషుడు సమస్త కర్మములను మనస్సుతో త్యజించి తాను చేయక చేయించక నవద్వారపురమున సుఖముగా నుండును. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. ప్రభువగు ఆత్మ కర్మములను గాని కర్తృత్వమును గాని కర్మఫల సంబంధమును గాని లోకమునకు తాను అంటగట్టుటలేదు. అది అంతయు ప్రకృతి స్వభావము యొక్క నాటకము. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. విభువగు ఆత్మకు ఎవ్వరి యొక్క పాపపుణ్యముతోనూ జోక్యము లేదు. పాపము ప్రాణులు వృధా భ్రమించుచున్నారు. వారి జ్ఞానము అజ్ఞానముతో ఆవరింపబడినది. జ్ఞానేన తు తదజ్ఞానం येషాం నాశితమాత్మనః తేషామాదిత్యవద్జ్ఞానం ప్రకాశయతి తత్పరం. ఆత్మజ్ఞానము వలన అజ్ఞానమును నిర్మూలించుకొనిన వారు బట్టబయలుగా పరమాత్ముని దర్శించుచున్నారు. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణాః గచ్చంత్యపునరావృత్తిం జ్ఞాననిర్ధూతకల్మషాః. జ్ఞాన ప్రభావమున పాపబంధములను పోనడిచిన వారు పరమాత్ముని యందే బుద్ధియు మనస్సును నిష్టయు ఆసక్తియు నిలిపిన వారై తిరిగిరాని పదవిని పొందుదురు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. విద్యా వినయము గల బ్రాహ్మణుని యందును గోవునందును ఏనుగునందును కుక్క యందును చండాలుని యందును కూడా పండితులగు జ్ఞానులు సమముగా బ్రహ్మమును దర్శింతురు. ఇహైవ తైర్జితః సర్గో येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. నిర్దోషమగు బ్రహ్మము సమముగానున్నది, వారా బ్రహ్మమునందేయున్నారు. అందువలన సామ్యబుద్ధిగల పెద్దలు బ్రతికియుండగనే ముక్తులగుచున్నారు. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థితః. స్థిరబుద్ధియు మోహరహితుడును అగు బ్రహ్మజ్ఞాని బ్రహ్మమునందే నెలకొనియుండుట బట్టి ప్రియ వస్తువులందు పొంగిపోడు, అప్రియము వాటిల్లిన కృంగిపోడు. బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. బయటి విషయములందు మరులుగొనక ఆత్మసుఖమునందే తృప్తుడైయుండు యోగి బ్రహ్మానుసంధాన తత్పరుడై అక్షయ సుఖమును చూరగొనును. ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ తే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. కుంతీకుమార, బాహ్య విషయ భోగములు దుఃఖములకు దారితీయును, అవి క్షణికములు. విజ్ఞాని వాటిని నమ్ముకొనడు. శక్నోతి హైవ యః సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. బ్రతికి దేహముతో ఉండగనే కామక్రోధముల ఒడిదుడుకులను చల్లార్చిన వాడే యోగి, వాడే సుఖవంతుడు. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః స యోగీ బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. ఆత్మయందే సుఖించువాడును, ఆత్మయందే రమించువాడును, ఆత్మయందే వెలుగువాడును అగు యోగి బ్రహ్మస్వరూపుడై మోక్షమును పొందుచున్నాడు. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః ఛిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. పాపరహితులు, సంశయశూన్యులు, జితేంద్రియులు, సర్వభూతహితులు అగు ఋషులు పరమముక్తిని ప్రాప్తించుచున్నారు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధములను వదలి చిత్తమును జయించిన ఆత్మజ్ఞానులగు పెద్దలకు బ్రహ్మ నిర్వాణము ఎల్లెడలా వెల్లివిరిసి ఉన్నది. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధో యః సదా ముక్త ఏవ సః. బాహ్య విషయ చింతన వదలి భ్రూమధ్యమున దృష్టిని నిలిపి నాసాపుటములందు వర్తించు ప్రాణాపాన వాయువులను సమానమునర్చి ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి ఇచ్ఛాభయక్రోధములను విడనాడి మోక్షదీక్ష కలిగిన మౌని పుంగవునికి ముక్తి నిత్య సన్నిహితమై ఉన్నది. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. తపోయజ్ఞ ఫలములకు భోక్తయు సర్వలోకములకు ప్రభుడను సమస్త భూతములకు ఆప్తమిత్రుడను అగు నన్నెరింగి పురుషుడు శాంతిని పొందుచున్నాడు. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాసయోగో నామ పంచమోధ్యాయః. ఇట్లు ఉపనిషత్తును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీ కృష్ణార్జున సంవాద రూపమును అగు శ్రీమద్భగవద్గీతయందు కర్మ సన్యాస యోగమను పేరుగల ఐదవ అధ్యాయము ముగిసినది.